అమెరికాలో పర్యటిస్తున్న ప్రధాని మోడీ న్యూయార్క్ చేరుకున్నారు న్యూయార్క్ లో ఇవాళ జరగనున్న గ్రాండ్ ఈవెంట్ మోదీ అండ్ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ లో పాల్గొంటారు ఈవెంట్లో పాల్గొనడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారన్నారు ప్రధాని మోడీ మూడు రోజుల అమెరికా పర్యటనలో భాగంగా శనివారం అమెరికా చేరుకున్న ప్రధాని మోడీ దలావర్ లోని క్యాన్స్ మూన్ షాట్ కార్యక్రమంలో పాల్గొన్నారు వెల్లింగ్టన్ లో జరిగిన క్యాడ్ సదస్సులో ప్రసంగించారు ఆ తర్వాత క్వాడ్ దేశాధినేత అయిన అమెరికా అధ్యక్షుడు జపాన్ ప్రధాని ఆస్ట్రేలియా ప్రధానితో విడివిడిగా సమావేశమయ్యారు ఆయా దేశాలతో భారత ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతంపై చర్చించారు సదస్సు దేశాధినేతలతో ప్రత్యేక భేటీలు ముగిసిన తర్వాత న్యూయార్క్ చేరుకున్నారు ప్రధాని మోడీ న్యూయార్క్ చేరుకున్న ప్రధాని మోడీకి ఘన స్వాగతం పలికారు ప్రవాస భారతీయులు మోదీ అండ్ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ ఈవెంట్ కు ఇండో అమెరికన్ కమ్యూనిటీ ఆఫ్ యుఎస్ఏ భారీ ఏర్పాట్లు చేసింది ఈ ఈవెంట్ కు పద్నాలుగు వేల మంది ప్రవాసులు పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు తరలివస్తున్నారు ఐదు వందల మంది కళాకారులు నృత్యాలు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించనున్నారు ఈ కార్యక్రమంలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు ప్రధాని మోడీ ప్రముఖ వ్యాపార వాణిజ్యవేత్తలను కలుస్తారు రేపు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో జరిగే ఫ్యూచర్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోడీ ప్రసంగిస్తారు